మాజీ ముఖ్యమంత్రి మన రాష్ట్రాన్ని ఐదేళ్లు పరిపాలించాడు. ఐదేళ్లు పరిపాలించినప్పుడు కూడా మరి అన్ని వ్యవస్థలు కూడా పాడైపోయినాయి ఆ రోజుల్లో. మరి ఎక్కడ పట్టినా కేసులు పెట్టడం జరిగింది. అప్పుడు కూడా అవినీతి ఆరోపణలు, దుర్మార్గాలు, ఎన్నో అక్రమంగా కేసులు పెట్టడం జరిగింది. అయినా కానీ ఇవాళ మరి నా సత్తెనపల్లి దగ్గర రెంటపాలెం అనే గ్రామంలో నాగమల్లేశ్వరం అనే అబ్బాయిని మరి అతను బెట్టింగ్ అనే దాంట్లో బెట్టింగ్లు పెట్టి డబ్బులు ఎగ్గొట్టి చనిపోతే అది తెలుగుదేశం పార్టీ దీనికి ముఖ్య కారణం, ప్ర ప్రభుత్వం అదేవిధంగా పోలీసు వాళ్ళు దీనికి కారణం అని ఆయన వ్యాఖ్యానం చేయటం అనేది మంచి పద్ధతి కాదు. కానీ ఏదైనా కిరాయి గుండాలను వేసుకొచ్చి మరి పర్యటన చేసేటప్పుడు మరి అక్కడ వెంగళాయపాలెం దగ్గర మరి ట్రాఫిక్లో ఒక అతను చనిపోయాడు కారు కింద పడి, అతన్ని పట్టుకున్న పరిస్థితి లేదు. మరి సత్తెనపల్లిలో కూడా ఒక అతను చనిపోవడం జరిగింది. ఈ విధంగా ఇద్దరు హత్యకు కారణమయ్యాడు అతనే. అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే నాగమల్లేశ్వర చనిపోయాడో అతను why not one seventy five Jaganmohan Reddy గారి వ్యాఖ్యల వల్ల నిజంగా వైసీపీ గవర్నమెంట్ వస్తుందనే ఆలోచనతోటి అతను బెట్టింగ్కి వెళ్ళాడు. మరి అతని మృత్యు కారణం అయ్యాడు అనమాట. ఇవాళ నిజంగా ఈ మూడు హత్యలకు కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఎక్కడైనా కానీ వైసీపీ వాళ్ళు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ వీళ్ళందరూ ఒకటే ఆలోచించాలి. మరి గ్రామాలు కానీ పట్టణాలు అన్నీ కూడా శాంతియుతంగా ఉంటున్నారు, ఎక్కడ కూడా గొడవలు లేవు, పోలీసుల హడావుడి కానీ అక్రమంగా ఎక్సైజ్ కేసులు కానీ గంజాయి కేసులు ఏం లేవు. గడిచిన ఐదేళ్లుగా వీటి వల్ల చాలామంది భయపడిపోయారు. టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు అందరూ కూడా రాత్రిపూట ఇళ్లలో పడుకోవాలంటే భయపడిపోయే రోజులు అవి. కానీ వాళ్ళు ప్రశాంతంగా ఉంటున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని వ్యాఖ్యలు చేసినా కానీ ప్రజలందరూ కూడా దాన్ని తిరస్కరిస్తారు. నిజంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి వ్యాఖ్యలు చేయకూడదు. మాకు అడ్డొస్తే కనుక రపా రపాని రఫాడిస్తామంటున్నారు కానీ తప్పు ఆ వ్యాఖ్యలు చేయటం. ఇవాళ మనం రాతియుగంలో లేము, మధ్యయుగంలో లేము. మరి ఇవాళ చూస్తే కలియుగం, సైన్స్ టెక్నాలజీ పెరిగింది. ఈ విధంగా ప్రజలందరూ కూడా ఎంతో చక్కగా బతుకుతుంటే మరి అనవసరమైన వ్యాఖ్యలు చేయటం అనేది జగన్మోహన్ రెడ్డి గారి మానసిక పరిస్థితి బాగలేదేమని ప్రజలు అనుకుంటున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి వల్ల వెంట ఎంతమంది జనం ఉన్నా కానీ అతనికి నష్టమే జరుగుద్ది తప్పితే ఎప్పటికీ లాభం జరగదు. ఇటువంటి కిరాయి గుండాల్ని ఒక మరి యుద్ధానికి వెళ్ళినట్టుగా ఇవాళ పర్యటన చేస్తారంటే నిజంగా వీళ్ళందరూ కూడా రేపటి రోజుల్లో రోడ్ల మీద, బంగారు కొట్ల మీద కానీ, వెండి కొట్ల మీద కానీ, మరి పచారీ షాపుల్లో కానీ దాడులు చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం కూడా ఇటువంటి పర్యటనని మరి అనుమతి ఇవ్వకుండా ఆపితే మంచిదని మేము కోరుతున్నాం.